హాయ్ అండి, నేను మీ vijaya vlogs. మరి ఇక్కడ కనిపిస్తున్న వెంచర్ వచ్చేసి బండిపాలెం అండి. ఇది వేదాద్రి వెళ్ళే రోడ్డు. చూసారా, జగ్గయ్యపేట నుంచి మనం విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్ లోపలికి వస్తే మరి ఇది వేదాద్రి, డైరెక్ట్గా మన వేదాద్రి గుడి మీ అందరికీ తెలుసు, నరసింహస్వామి గుడి. మరి ఆ రోడ్డు అండి ఇది. మరి కారు వెంచర్లోకి వెళ్ళిపోద్దండి, ఎక్కడా కూడా మీకు కాలుకి మట్టి అంటదండి. మరి ఇది గజం వచ్చి 4500 రూపాయలు చెప్తున్నారు. మాకు చూడగానే నచ్చింది. చూసారా, ఎక్కడా కూడా మరి చాలా మెరక మీద ఉందండి. మరి ఇన్స్టెంట్ మనం అంటే అప్పటికప్పుడు ఇల్లు కట్టేసుకోవడానికి అనుకూలమైన స్థలం అని మనం చెప్పుకోవాలి. సో మరి చూడండి, భూమి మీద పెట్టిన పెట్టుబడి ఎప్పటికీ కూడా వృధా కాదండి. మరి మనం ఏ వస్తువు కొనుక్కున్నా సరే మరి కొంతకాలానికి దానికి ధర తగ్గిపోవచ్చేమో కానీ మరి భూమి మీద పెట్టిన పెట్టుబడి ఎప్పటికీ కూడా మనకి లాస్ అనేది రాదండి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మనం అప్పటికప్పుడు అమ్ముకోవాలనుకున్నా సరే భూమి అనేది ఖచ్చితంగా మనకు రేటు వచ్చింది. మరి అలాంటి భూమి మనకి తక్కువ ధరలో వస్తున్నప్పుడు తప్పకుండా తీసుకోవాలండి. సో మరి మేమైతే అదే చేసాము. మరి నేను 100 గజాలు తీసుకున్నానండి, 100 గజాలు బిట్టు తీసుకున్నాను. సో మరి నా వ్యూస్, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళే కానీ లేకపోతే మరి ఎవరైనా సరే మరి యూట్యూబ్లో చూసేవాళ్ళైనా మరి నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, తప్పకుండా కాల్ చేయండి. చూసారా, నేను కస్టమర్స్ వచ్చారండి ఆ కార్లో నుంచి, మరి నేను తీసుకున్నాను. మరి మీకు కూడా చూపిద్దామని ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేశానండి. మరి గజం 4500 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. 100 గజాల బిట్లు ఉన్నాయి, 200 గజాల బిట్లు ఉన్నాయండి. మీకు నచ్చితే తప్పకుండా కాల్ చేయండి అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, భూమి మీద పెట్టిన పెట్టుబడి ఎప్పటికీ కూడా మనల్ని మోసం చేయదండి. భూమి ఎప్పుడు మనల్ని మోసం చేయదు, గుర్తుపెట్టుకోండి. మరి నన్ను ఫాలో అయ్యేవాళ్ళే కానీ లేకపోతే మరి యూట్యూబ్లో చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా మరి మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. మరి మన కంపెనీ వాళ్ళే కార్ ప్రొవైడ్ చేస్తున్నారు, మనల్ని తీసుకెళ్ళి చూపిస్తారండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు చూడటానికి కూడా మరి నాకు కాల్ చేసి మరి మీకు కావాల్సిన డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చండి. ఎక్కడ మట్టి అంటదండి కాలుకి. చూశారు కదా, వెంచర్ మొత్తం కూడా రోడ్డు మీద నుంచి వెంచర్లోకి దిగామండి. ఇంటి చుట్టూ స్థలాల చుట్టూ కూడా అన్ని ఇల్లులేనండి. వెంచర్ చుట్టూ 4 పక్కల ఇల్లులేనండి. ఒక పక్క మెయిన్ రోడ్డు, మిగిలిన 3 పక్కల కూడా అన్ని హౌసెస్ ఏనండి, రెడీ టు కన్స్ట్రక్షను.